నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
వనపర్తి జిల్లా రాజీవ్ చౌరస్తాలో జరిగిన దీక్షా దివాస్ కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసిన kcr అభిమానులు. దీక్షా దివాస్ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ చరిత్రలో మరిచిపోలేని రోజు దీక్షా దివాస్ భావితరాలకు స్ఫూర్తి అని, తెలంగాణ జాతి యావత్తూ చేసిన దీక్ష అని, kcr దీక్షతో కదిలిన సకల జనుల సమ్మె, తెలంగాణ జాతిని ఏకం చేసిన kcr దీక్ష భావితరాలకు చరిత్ర తెలవాలని, ఈ సమావేశం ప్రపంచ ఉద్యమాల చరిత్రలో సువర్ణ అధ్యాయం దీక్షా దివాస్ ఉండాలని అన్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా సాగిన ఉద్యమం హింస ద్వారా కాకుండా అహింస ద్వారా రాష్ట్రాన్ని సాధించిన ఘనత కేసీఆర్ది అని అన్నారు. Reporting by S R seven T V news, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
మా సారు పది కాలాలు మీరే పదిలంగా ఉండాలయ్యా మా kcr. దండాలు దండాలయ్యా మా సారు, పది కాలాలు మీరే పదిలంగా ఉండాలయ్యా మా kcr. దండాలు దండాలయ్యా మా సారు.
పెద్దలు ఉద్యమ నేత పెద్దలు నిరంజన్ రెడ్డి సార్ గారు తెలంగాణ తల్లి విగ్రహానికి దండ వేసి మరి అట్లే అమరవీరులకు నివాళులు
వెరసి నాలుగు వందల ఇరవై నాలుగు సంవత్సరాల పరిపాలన మొత్తం కాలంలో తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం చాలా రంగాలలో కొంతమేరకు పనులు జరిగినా, అభివృద్ధి జరిగినా ప్రజల జీవన వికాసానికి సంబంధించి సాంస్కృతిక జీవన.
ఈరోజు ఉద్యమ ఉద్యమకాలం నుండి పార్టీలో ఉంటూ పార్టీ ఉన్నతి కోసం కృషి చేసినటువంటి జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ గారిని ఈ సభకు అధ్యక్షత వహించ నిర్వర్తించవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాలు, దాని ఫలితమే ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి దానికి మనం ఎంతో రుణపడి ఉన్నాం kcr గారికి. అలాగే అమరవీరుల త్యాగ ఫలమే అనేసి కూడా గుర్తు చేస్తున్నాను. పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ప్రకారం మనం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. ఎప్పుడైతే కొత్త రాష్ట్రాలు ఏర్పడతావో అభివృద్ధి అనేది అంత తొందరగా అవుతుందనేసి తెలియజేయడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన ప్రజల వద్దకు పోయినప్పుడే అది అభివృద్ధి అంటేనే జరుగుతున్న దానికి నిదర్శనం.
మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి హైదరాబాద్ని ఫ్రీ జోన్గా మార్చి మరి అసెంబ్లీలో చర్చలు పెడుతుంటే సిద్దిపేటలో ఉద్యోగుల మహాసభలో కేసీఆర్ గారు భావోద్వేగానికి గురై తెలంగాణను ఎన్ని రోజులు మోసం చేస్తారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే హైదరాబాద్ను ఫ్రీ జోన్గా పెట్టుకొని మా నాటకాలు మేము ఆడొచ్చు అని చెప్పి ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి మరి చంద్రబాబు నాయుడుల కుట్రలను తిప్పికొడుతూ ఒకటే ఒక నినాదంతో చెప్తున్నా, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ఆ రోజు ఆమరణ నిరాహార దీక్షకు పిలుపునిచ్చింది పెద్దలు కేసీఆర్ గారు. మరి నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు మరి ఆనాడు మరి ఏదైతే ఖమ్మం జిల్లాలో ఆ దీక్షకు బయలుదేరుతుంటే మరి కేసీఆర్ గారిని అరెస్టు చేయడం జరిగింది. నన్ను అరెస్టు చేసిన జైల్లోనే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి మూడు రోజులు కూడా అన్నపానీయాలు ముట్టకపోతే ఆ రోజు ఆ జైలు నుంచి నిమ్స్ హాస్పిటల్ కేసీఆర్ గారు తీసుకొచ్చి మరి అక్కడి నుంచే నేను మీరు సెలెక్కిచ్చినా మీరు ఏం చేసినా కూడా నేను ఉద్యమం ఈ దీక్షను ఆపనని చెప్పి కఠోరమైన దీక్షతోన నా ప్రాణం పోవడం తెలంగాణలో కేసీఆర్ శివయాత్ర ఏమైనా జరగాలి, లేకపోతే తెలంగాణ జైత్రయాత్ర ఏమైనా జరగాలని చెప్పి ఆ రోజు కఠోర దీక్షతోన చావుకు వెనకాడకుండా కేసీఆర్ గారు మరి ఈ ఉద్యమాన్ని చేయడం జరిగింది.
వ్యాప్తంగా బీసీలంతా కూడా కోర్టులలో కేసులు వేసిండ్రు, ఆందోళన చేస్తున్నారు. వాళ్ళకు వచ్చిన భాషలో వాళ్ళు మీకు శాపనార్థాలు కూడా పెడుతూనే ఉన్నారు. వీటి అమలు మీద దృష్టి పెట్టమంటే పోయినంతకాలం రెండేళ్ళు అయిపోయి మూడు మూడో ఏళ్ళలో పడతారు. ఇంకో వారం అయితే సరిగ్గా ఏడో తారీఖు అయిపోతే తొమ్మిది నాడు ప్రభుత్వం ఏర్పడ్డది. వారం పది రోజులు అయితే మూడో సంవత్సరంలోకి అడుగు పెడతారు మీరు. మరి రెండేళ్లు గడిచిపోయాయి కదా. ఇక నేను జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి నేనేం మాట్లాడేది, ప్రజల అనుభవంలో ఉంది. సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ నేను మాట్లాడతాను. ఓవరాల్గా రాష్ట్ర పరిస్థితి చెప్పినాను, తెలంగాణ పరిస్థితి చెప్పినాను. మీ అందరితో నా ప్రార్థన ఒకటే, రాజకీయ పార్టీలు కొన్ని కాలగమనంలో అంతరించిపోవచ్చు, కొన్ని ఉండవచ్చు. రాజకీయ నాయకులు ఎవరు ఎల్లప్పుడూ శాశ్వతం కాదు. ఇవాళ ఒకరుంటే రేపు ఇంకోరు వస్తారు. కానీ ఈ తెలంగాణ నేల, ఈ తెలంగాణ సమాజం ఎల్లప్పటికీ ఉంటుంది. భావితరాలు ఎల్లప్పటికీ ఉంటాయి. భావి తెలంగాణకు ఇబ్బంది కలగనటువంటి రీతిలో ఎవరు పరిపాలన చేసినా ప్రజలకు మేలు జరగాలని కోరుకోవాలి. అది ఏ రూపంలో ఎట్లా ఎంత చిత్తశుద్ధితో చేస్తామనేటువంటి కొత్త తరం వాళ్ళకు కూడా, ఇప్పుడు ఉండేటువంటి తరాన్ని కూడా మీరు గతంలో జరిగిన ఎనలేని త్యాగాలు ఇప్పుడు కొత్త తరం చేయాల్సిన అవసరం లేదు. మీకోసం సమాజం సిద్ధంగా తయారై ఉంది, ఒక మెట్టు ఎక్కి ఉంది, అన్ని వసతులు ఉన్నాయి.
వాటిని అందిపుచ్చుకొని ఎవరి శక్తి మేరకు వాళ్ళు ఈ సమాజంలో పరిగెత్తి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి ప్రయత్నం వాళ్ళ వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి, వాళ్ళ అర్హతను బట్టి, వాళ్ళ దక్షతను బట్టి, వాళ్ళ చదువును బట్టి వాళ్ళను వాళ్ళు రూపుదిద్దుకునేటట్లు, తీర్చిదిద్దుకునేటట్లు ముందుకు సాగాలి. భావి తెలంగాణ మరింత గొప్పగా ఉండాలని చెప్పి అభిలషిస్తూ, తెలంగాణ ఉన్నతి కోసమే, ఔన్నత్యం కోసమే, గొప్పతనం కోసమే, బాగు కోసమే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఆనాడు కేసీఆర్ నాయకత్వాన ఉద్యమం ప్రారంభమైంది. అంతిమంగా ఫలితం రాబట్టడం కోసం ఆయన చేసినటువంటి ఆ దీక్షనే ఫలితం ఇచ్చింది. ఆ ఫలితం ఇవాళ తెలంగాణ ప్రజల అనుభవంలో ఉంది. దీన్ని కాపాడుకుందామని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి దీక్షా దివస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.